హాయ్, హలో, నమస్తే, welcome to Sarkar TV. నేను మీ మధు. అక్కినేని nagarjuna dhanush కాంబినేషన్ లో తెరకెక్కిన kubera చిత్రం ఈ నెల 20వ తేదీన ప్రపంచవ్యాప్తంగా భారీ లెవెల్లో విడుదల కాబోతున్న సంగతి అందరికీ తెలిసిందే. ఈ చిత్రం కోసం అక్కినేని అభిమానులు ఎంతో ఆతృతగా ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే వాళ్ళకు ఈ సినిమా ఖచ్చితంగా సూపర్ హిట్ అవుతుందనే నమ్మకం అయితే వచ్చింది. ఇప్పటి వరకు ఈ చిత్రం నుంచి విడుదలైన పాటలకు, టీజర్ కి నేషనల్ లెవెల్లో మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది. ఇక శేఖర్ కమ్ముల సినిమాలంటే చాలా డిఫరెంట్ గా ఉంటాయి. ముందు సినిమాలకు, ప్రస్తుతం చేసే సినిమాలకు అస్సలు సంబంధమే ఉండదు. ఇక హృదయాలకు హత్తుకునే విధంగా ఆయన సినిమాలోని సన్నివేశాలు అంత అద్భుతంగా ఉంటాయి. అలాంటి సన్నివేశాలు kubera చిత్రంలో బోలెడన్ని ఉన్నాయని టీజర్ ని చూస్తేనే తెలిసిపోతుంది. ఇక ఈ నెల 13న జరిగే ప్రీ రిలీజ్ ఈవెంట్ లో థియేట్రికల్ ట్రైలర్ అయితే విడుదల చేయబోతున్నారు టీం. అయితే ఇప్పటి వరకు ఈ సినిమా నుంచి డైలాగ్ కంటెంట్ అయితే ఇంతవరకు వినలేదు. ఇక కథ అర్థమయ్యే అవ్వనట్టుగా ప్రమోషనల్ కంటెంట్ వదిలేశారు. అసలు ఈ సినిమా స్టోరీ ఏంటి, nagarjuna క్యారెక్టర్ ఏంటి, ఒక బిచ్చగాడిగా బ్రతికే dhanush అన్ని సమస్యల్లో ఎలా చిక్కుకున్నాడు అనేది తెలుసుకోవాలని ఆడియన్స్ లో చాలా కుతూహలంగా ఉంది. ఇదంతా పక్కన పెడితే నేడు ఈ సినిమాకు సంబంధించిన పాటని ముంబైలో ఓ ఈవెంట్ ద్వారా విడుదల చేశారు. ఈ ఈవెంట్ కి dhanush, nagarjuna, rashmika mandanna మరియు ఇతర తారాగణం కూడా పాల్గొన్నారు. అయితే dhanush కి షూటింగ్ ఉండడంతో అందరికంటే ముందుగా మాట్లాడి వెళ్లిపోయారు. అంతా బాగానే ఉంది, కానీ ఈయన మాట్లాడిన మాటలు కానీ dhanush ప్రవర్తన పట్ల అక్కినేని ఫ్యాన్స్ అయితే చాలా తీవ్రమైన అసహనం అయితే వ్యక్తం చేస్తున్నారు. ఎందుకు అంటే dhanush తన ప్రసంగంలో ఒక్కసారి కూడా nagarjuna పేరును తీయకపోవడమే. అయితే తన ప్రసంగంలో శేఖర్ కమ్ముల గురించి మాట్లాడారు, హీరోయిన్ రష్మిక గురించి కూడా మాట్లాడారు, కానీ nagarjuna పేరు అస్సలు ప్రస్తావించలేదట. ఇక తెలుగు చిత్ర పరిశ్రమల్లో nagarjuna టాప్ 3 హీరోలలో ఒకడు. ఇక ఆయన సాధించిన విషయాలు చూసిన క్రేజ్లలో dhanush ఆవగించంత కూడా చూసి ఉండరని అంటున్నారు. అలాంటి స్థాయి ఉన్న వ్యక్తి గురించి మాట్లాడకుండా వెళ్తావా అంటూ సోషల్ మీడియాలో అక్కినేని అభిమానులు dhanush ని ట్యాగ్ చేసి ఏకి పారేస్తున్నారు. అయితే dhanush షూటింగ్ కి వెళ్లే హడావిడిలో ఉన్నాడని, ఆయన ఇచ్చింది ప్రసంగం కాదని, యాంకర్ అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్పాడని, యాంకర్ nagarjuna గురించి అడగకపోతే dhanush ఏం చేస్తాడంటూ మరో వర్షన్ నుంచి dhanush కి సపోర్ట్ గా మాట్లాడుతున్నారు. ఇక రెండు వాదనలలో నిజం ఎంతుంది, దీనిపై dhanush క్లారిటీ ఇస్తే ఇంకా బాగుంటుందని కూడా సోషల్ మీడియాలో నెటిజన్స్ మాట్లాడుతున్నారు. అయితే dhanush nagarjuna గురించి మాట్లాడకపోయినా nagarjuna మాత్రం dhanush గురించి మాట్లాడడం విశేషం. మరి మీరు కూడా ఆ ప్రోగ్రామ్ ని చూసారా? నిజంగానే dhanush కావాలని nagarjuna నెగ్లెక్ట్ చేశారా, లేకపోతే ఆయన అడిగిన ప్రశ్నలకు ఆయన సమాధానం చెప్పుకు వెళ్ళిపోయారా? మరి మీరేమంటారు? కామెంట్ బాక్స్ లో కామెంట్ రూపంలో తెలియచేయండి.